Hi friends, welcome to Myra. Paravasam part eight. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న శౌర్య దగ్గరగా వచ్చి, నిజం చెప్పు యశస్వి, ఆ బాబు నిజంగా నీ కొడుకేనా? అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావా? ఆ బాబు తండ్రి ఎక్కడ ఉన్నాడు? నీతో ఎందుకు ఉండడం లేదు? నువ్వెందుకు అందరికీ దూరంగా ఒంటరిగా ఉంటున్నావు? అసలు ఈ రెండేళ్లలో ఏం జరిగింది? నీ గురించి ఎవరిని అడిగినా ఏం తెలియదని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ నిజం చెప్పు. ఆత్రంగా ఒకేసారి అన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని ఆరాటంగా అడిగాడు శౌర్య. అడగడం పూర్తి కాకముందే విసురుగా యశస్వి చేయి శౌర్య చెంపను తాకింది. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లో. సరిగ్గా అప్పుడే ఏదో ఫైల్ పట్టుకొని యశస్వి లోపల ఉందని తెలియని అశోక్ లోపలికి రావటానికి డోర్ తీశాడు. యశస్వి వేస్తున్న చెంపదెబ్బలు నిశ్శబ్దంలో కూడా శబ్దాన్ని కలిగించి గుండెల్లో గుబులు పుట్టి ఎదురుగా తను చూస్తున్నది మైండ్కి చేరడానికి ముందే టక్కున డోరు వేసి వాళ్ళిద్దరూ తనని చూడకముందే వెనక్కి పరిగెత్తుకుని వచ్చేశాడు అశోక్. ఇదేంటి, ఈవిడ బాస్ అని కూడా చూడకుండా అలా వాయించేస్తోంది, ఇంతకీ ఏమడిగి ఉంటాడు ఈ మహానుభావుడు అనుకొని అక్కడే కూర్చుండిపోయాడు అశోక్. నిన్ను చూసిన మొదటి రోజే ఈ పని చేయాలనుకున్నాను, కానీ నిన్ను ముట్టుకోవడమే కాదు నిన్ను చూడటం కూడా అసహ్యం అనిపించి దూరంగా నిలబడి సమాధానం చెప్పాను. ఈరోజు నువ్వింకా దిగజారిపోయావు. ఇలా అడిగే బదులు మరొక్కసారి నీ పక్కన పడుకోవాలనుంది యశస్వి అంటే ఎంతో సంతోషించేదాన్ని. నీ కళ్లకు నేను ఎలా కనబడుతున్నాను? ఇదేనా నువ్వు ఒక ఆడదాన్ని అర్థం చేసుకునేది? నీ తల్లిని చెల్లిని అయితే ఇలాగే అడుగుతావా నువ్వు అంటూ షర్టు పట్టుకొని కుదిపేస్తూ ఆవేశంగా అడిగింది యశస్వి. నీ ముందు అరక్షణం నిలబడడం కూడా నాకు అసహ్యంగానే ఉంది. అయినా ఇన్ని మాటలు నిన్ను అనాల్సి రావటం నా కర్మ. ఇంత విశాలమైన ప్రపంచంలో ఇన్ని రోజుల తర్వాత కూడా నువ్వు నాకే ఎదురుపడాలా? నేను నీ దగ్గరే వర్క్ చేయాలా? ఆవేశంగా యశస్వి నోటి నుంచి మాటలు తోటాల్లా వస్తున్నాయి. శౌర్యకి కొంచెం కూడా కోపం రాలేదు. లోపల నుంచి ఏదో ఆనందం లావాలా బయటికి పొంగి షర్టు పట్టుకున్న యశస్వి చేతుల మీద తన చేతులు వేసి, అంటే ఆ బాబు నిజంగా మనిద్దరికీ మాట పూర్తి చేయలేనట్టు ఆనందమో విషాదమో తెలియక ఆ మాట పూర్తి చేయలేకపోతున్న శౌర్యని చూసి, ఇంకా ఆపు, నీ అనుమానం కరెక్టే, నువ్వు అనుకున్నట్టు ఆ బాబు నీ కొడుకే అంది యశస్వి. యశస్వి, ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? బాబు నా కొడుకని నీ నోటితో నువ్వు చెప్తుంటే ఎంత ఆనందంగా ఉందో. జరిగిపోయిన కాలం నిన్ను మర్చిపోమని అనను, అది నీకు ఎంతో బాధను కలిగించి ఉంటుంది. నీ కోపంలో కూడా అర్థం ఉంది, నువ్వు బాధపడడంలో న్యాయం ఉంది. నన్ను అసహించుకోవటం, ద్వేషించడం నీకున్న రైట్, దీన్ని నేను తప్పు పట్టడం లేదు. కానీ నీ విషయంలో నా అంచనాలు ఎప్పుడూ తప్పుగానే ఉన్నాయి.
నేను అని శౌర్య చెప్పబోయేలోగానే యశస్వి కోపంగా చేయి చూపించి, ఇంకా ఆపు, నా మీద నీ ఒపీనియన్ ఏంటి అని నేను అడగడం లేదు. ఆ బాబు నాకు మాత్రమే కొడుకు, ఆ బాబుకి తండ్రివి నువ్వే అని నా నోటితో నేను ఈ లోకానికి కానీ ఎవ్వరి ముందు కానీ చెప్పను. ఏ బిడ్డకైనా తల్లి నిజం, తండ్రి అబద్ధం. తల్లి చెప్తేనే తండ్రి ఎవరన్నది తెలుస్తుంది. నా కంఠంలో ప్రాణం ఉండగా నా నోటి నుంచి నువ్వే వాడి తండ్రివనే నిజాన్ని ఈ ప్రపంచానికి ఎప్పటికీ చెప్పను. నువ్వు అనుకుంటున్నావేమో ఇప్పటి టెక్నాలజీని ఉపయోగించి డిఎన్ఏ టెస్టులు చేసి నీ కొడుకుగా నిరూపించుకోగలను అని. ఎందుకంటే డబ్బు బలం ఉన్నవాడువు కదా నువ్వు. సిగ్గు లేకుండా నా కొడుకని ఎలా అనుకోగలుగుతున్నావు అసలు నువ్వు? ఈ మాట అడిగే ముందు ఆ బిడ్డను మోస్తూ నేను పడ్డ అవమానాలు, నా బాధలు, నా సమస్యలు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. ఒక పెళ్లి కాని తల్లిగా నేను అనుభవించిన బాధ నీకు ఎప్పటికీ అర్థం కాదు. నా జీవితాన్ని కాలరాచేసిన రాక్షసుడివి నువ్వు. నీకు మనసు అనేది కానీ మానవత్వం అనేది కానీ కొంచెం కూడా తెలియదు. నా ఆనందాన్ని మొత్తం లాగేసుకున్నావు. నా అనేవారు లేకుండా ఒంటరిగా నన్ను నిలబెట్టేశావు. ఎందుకు బతకాలో తెలియదు. బ్రతుకుదామంటే బరువుగా ఉంది. చచ్చిపోదామంటే నా కాళ్లకు అడ్డం పడుతున్నాడు ఆ పసివాడు. నా చుట్టూ ఉన్న సమాజం మొత్తం నువ్వు చెడిపోయిన దానివి అని నన్ను వేలెత్తి చూపిస్తోంది. అది తట్టుకుని బ్రతకడం నా వల్ల కావడం లేదు. చివరి మాటలు అంటున్నప్పుడు గొంతులో దుఃఖం మనసంతా మెలిపెట్టినట్టుగా చెంపల మీద నుంచి కన్నీళ్లు యశస్వి ప్రమేయం లేకుండానే జారిపోతున్నాయి. మరుక్షణమే వాటిని తుడుచుకొని దుఃఖాన్ని దిగమింగుకొని, నీకు తెలుసా, ఒక్కొక్కసారి వాడు నీ వల్లే పుట్టాడని అనుకుంటే వాడిని దగ్గరకు కూడా తీయాలని అనిపించదు. ఇదంతా నీ వల్లే. ఇంత మొండిగా ఒక తల్లి తన పిల్లాడి పట్ల ప్రవర్తించింది అంటే అది కేవలం నీ వల్లే. నీ వల్లే నేను ఇలా తయారయ్యాను. ఇప్పటికీ ఎప్పటికీ ఏ జన్మలోనూ కూడా నిన్ను నేను క్షమించను. నాకే కనుక శక్తి ఉంటే ఇప్పుడే నన్ను నేను తగలబెట్టేసుకోవాలని ఉంది. నువ్వే నా బ్రతుకు నాశనం చేసేశావు. మళ్ళీ నువ్వు ఇప్పుడు కనిపించి నాకు ఈ మాత్రం మనశ్శాంతిని కూడా లేకుండా చేస్తున్నావు అంటూ యశస్వి టూ మచ్గా ఎమోషన్గా ఫీల్ అయ్యి అలాగే సెన్స్లెస్గా శౌర్య గుండెల మీద పడిపోయింది. శౌర్యకి చాలా బాధగా అనిపించి చప్పున యశస్విని కింద పడిపోకుండా పట్టుకున్నాడు.
యశస్వి, నువ్వు అడుగుతున్న మాటల్లో ఒక్కటి కూడా తప్పులేదు. తన కోపంలో న్యాయం కూడా ఉంది, తన బాధలో అర్థం ఉంది. నువ్వు శపించడంలో నిజంగానే నేను చేసిన తప్పు ఉంది కాబట్టే నన్ను అంతలా శపిస్తున్నావు. ఏం చేస్తే నేను యశస్విని నా వైపు తిప్పుకోగలను? ఏం చేస్తే నిన్ను బాబుని మళ్ళీ నేను నా జీవితంలోకి తెచ్చుకోగలను? నా భార్య నా బిడ్డ అంటూ ఆనందంగా ఈ ప్రపంచానికి చూపించగలను అని అనుకుని యశస్విని తన ఒడిలోనికి లాక్కున్నాడు శౌర్య. బయటికి ధైర్యంగా కోపంగా కనబడుతోంది కానీ లోపలంతా చాలా బెదురుగా పిరికిగా తయారయిందని యశస్వి మాటల వల్ల అర్థమైంది శౌర్యకి. నన్ను చూసి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతోంది. అందుకే ఇది రెండోసారి తను నా దగ్గర ఇలా సెన్స్లెస్ కావటం. ఇంకా నిన్ను దూరంగా ఉంచాలని నేను అనుకోవడం లేదు. నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని వెనక్కి వచ్చాను యశస్వి. ఒక్క అవకాశాన్ని నాకు ఇవ్వు అని యశస్విని చూస్తూ తనలో తానే మాట్లాడుకుంటున్నాడు శౌర్య. అలా చలనం లేకుండా పడి ఉన్న యశస్విని చూస్తుంటే చాలా బాధ అనిపించింది. ఎంత ధైర్యంగా, ఎంత ముచ్చటగా, హుషారుగా ఉండేదో యశస్వి. అలాంటి యశస్వి ఇంతగా డల్గా తయారైపోవడం చూడలేకపోతున్నాడు. యశస్విని దగ్గరగా హత్తుకుంటే, అలా దగ్గరగా ఉంచుకుంటే యశస్వి కౌగిలి బోలెడంత ధైర్యాన్ని ఇచ్చినట్టుగా అనిపించింది శౌర్యకి. ప్రేమగా నుదుటిని ముద్దు పెట్టుకొని కాసేపు అలాగే హత్తుకున్నాడు ప్రేమగా. యశస్వికి మెలకువ వస్తే ఎక్కడ ఫైర్ బ్రాండ్లా బరస్టు అవుతుందేమో అని వెంటనే లేచి ఎత్తుకొని పక్కనే ఉన్న కౌచ్లో పడుకోబెట్టాడు. నిన్ను వదిలిన ఈ రెండేళ్లలో నేను కూడా సుఖంగా లేను యశస్వి. ప్లీజ్ ఈ మాట చెప్తే నువ్వు ఎలా అర్థం చేసుకుంటావో తెలియడం లేదు. నన్ను చుట్టుముట్టిన సమస్యలు వదిలించుకుని రావటానికి ఇంత టైం తీసుకున్నాను. నా సమస్యలన్నీ క్లియర్ చేసుకుని పరిగెత్తుకుని వచ్చాను. కానీ ఎక్కడో చిన్న అనుమానం, నేను వచ్చేసరికి నీకు మీ మామయ్యతో పెళ్ళైపోతుందేమో, నిన్ను దూరం నుంచి చూసుకొని వచ్చేయచ్చని అనుకున్నాను. దేవుడు ఉన్నాడు చూసావా, నిజంగా ఉన్నాడని నిరూపించాడు. అందుకే నీకు పెళ్లి కాకుండా ఇంకా నా కోసమే ఉంచాడు. యశస్విని చూస్తూ మనసులోనే ఎన్నో మాటలు చెప్పుకుంటున్నాడు శౌర్య. కొద్దిగా సెన్స్లోనికి వచ్చిన యశస్వి అటూ ఇటూ కదిలి లేచి కూర్చుంది భారంగా. తల పట్టుకొని అలాగే సోఫాలో కూర్చోవడం చూసి అటెండర్ తెచ్చిన వేడివేడి కాఫీని ధైర్యంగా యశస్వి చేయి తీసుకుని అరచేతిలో పెట్టాడు. ఇప్పుడు నిన్ను ముట్టుకోవాలంటే నాకు భయంగాని బెదురుగాని లేవు యశస్వి, నువ్వు నా మనిషివి, అది నాకు తెలుస్తోంది అని అనుకున్నాడు. మనసులోని ఉన్న ఈ మాట బయటికి చెప్తే మొహం పగిలిపోతుంది కదూ అని ముందే తెలుసు. ఈ మాట నీతో చెప్పనుగా అనుకున్నాడు మనసు తేలికపడినట్టు ఆహ్లాదంగా. శౌర్య ఇచ్చిన కాఫీని కోపంగా చూసి విసిరి కొట్టలేక అక్కడే పెట్టేసి లేచింది వెళ్ళిపోవటానికి.
ఆగు యశస్వి, నువ్వు అనాలనుకున్నవన్నీ అనేశావు, చెప్పాలనుకున్నది కూడా చెప్పేశావు. మరి నేను చెప్పేది కూడా నువ్వు వినాలి కదా అన్నాడు. శౌర్య మాటలకి వెళ్ళిపోతున్న యశస్వి వెనక్కి తిరిగి కూడా చూడకుండా అలాగే నిలబడింది. బాబుని నా కొడుకుని ఒప్పుకున్నావు, అందుకు చాలా సంతోషంగా ఉంది. మనిద్దరి మధ్య ఒక జంటిల్ అగ్రిమెంట్ చేసుకుందామా యశస్వి అన్నాడు శౌర్య కులాసాగా కాఫీ తాగుతూ. శౌర్య చెప్పిన దానికి గిర్రున వెనక్కి తిరిగింది. యశస్వి ఏదో అనబోయేలోపే ఆగాగు, నన్ను పూర్తిగా చెప్పనివ్వు అన్నాడు శౌర్య. నీతో నాకు అగ్రిమెంట్ ఏంటి? నిన్ను చూడటమే నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడెప్పుడు ఈ ఆఫీస్ వదిలి వెళ్ళిపోవాలా అని ఎదురుచూస్తున్నాను. నీతో నేను అగ్రిమెంట్ ఎలా చేసుకుంటానని అనుకున్నావు అని నువ్వు అంటావని కూడా నాకు తెలుసు కదా తాపీగా అన్నాడు శౌర్య. ఒళ్ళు మండిపోతుంది యశస్వికి. ఎందుకంటే బాబు నా కొడుకని ఏదో ఫ్లోలో చెప్పావో లేదంటే చెప్పాలని చెప్పావో తెలియదు, కానీ ఎప్పుడైతే వాడు నా కొడుకని చెప్పావో మరి వాడి మీద నాకు కూడా కొంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా తండ్రిగా. మాట్లాడుతున్న శౌర్యని ఆగమన్నట్టు చేయి అడ్డం పెట్టింది యశస్వి. నేను ఇక్కడ ఉద్యోగం మానేస్తానని నీకు చెప్పానా? అయినా నేనేం తప్పు చేశానని నీ దగ్గర ఉద్యోగం మానేయాలి? నేను వర్క్ చేస్తున్నాను, నువ్వు శాలరీ ఇస్తావు, that's all. నువ్వు బాస్, నేను ఎంప్లాయ్, మనిద్దరి రిలేషన్ అంతవరకే. ఇక బాబు మీద హక్కు అంటావా? ముందు నువ్వు నా భర్తవి అయితే కదా వాడికి తండ్రివి కావటానికి. ఏం చేశావు నువ్వు తండ్రిగా? అసలు నువ్వు వాడికి తండ్రివని ఎవరికి తెలుసు? లోకం నన్ను నిందించినా పర్వాలేదు, నువ్వే వాడి తండ్రి అని నేనెప్పుడూ ఎక్కడా చెప్పను. ఇక నువ్వు వాడికి తండ్రివి ఎలా అవుతావు? చేతులు కట్టుకొని స్థిరంగా అడిగింది యశస్వి. ధీమాగా నిలబడిన యశస్వి కళ్ళల్లో కోపం, శౌర్య మీద నిర్లక్ష్యం కనబడుతూనే ఉన్నాయి. అమ్మయ్యా, ఇప్పటికీ దారిలోనికి వచ్చింది అనుకున్నాడు శౌర్య. అయ్యో, నువ్వు నా దగ్గరే ఉంటావా? ఇంకా నా దగ్గర నుంచి వెళ్ళిపోతావేమో, నిన్ను ఎలా మంచి చేసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నా దగ్గరే ఉంటే ఎప్పటికైనా నాకు నువ్వు పడిపోతావని భయపడుతున్నావేమో అని, నువ్వు నాకు లొంగిపోతావేమోనని నీకు అనుమానమేమో అని అనుకున్నాను. My dear son mother, నీకు ఒక విషయం తెలుసా? నువ్వు వేరొకరి స్పర్శ కూడా భరించలేవు. అందుకే నువ్వు ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. బాబు తండ్రి ఎవరు అన్న విషయం కూడా నా మీద గౌరవంతోటే నువ్వు ఎక్కడా చెప్పలేదు. ఇది తిరుగులేని నిజమని నీకు కూడా తెలుసు అని దాటీగా రెచ్చగొడుతున్నట్టు యశస్వి చుట్టూ తిరుగుతూ మాట్లాడుతున్నాడు. మిస్టర్ శౌర్య, నువ్వేదైతే అనుకుంటున్నావో అదంతా చాలా తప్పు. చాలా పొరపాటు పడుతున్నావు నువ్వు.
నేను బాబు తండ్రి ఎవరు అని చెప్పకపోవటానికి కారణం నీ మీద ఉన్న అసహ్యమే. నెక్స్ట్ ఇంకోటి ఏమన్నావు? నీ దగ్గరే ఉంటే నీకు లొంగిపోతానేమో అని కదా. నెవర్. ఈ యశస్వి ఎప్పటికీ బెండ్ అవ్వదు. నీ మీద గౌరవంతో కాదు, నీ మీద ఉన్న అసహ్యంతో. నిన్ను తలచుకోవటం ఇష్టం లేక నువ్వు తండ్రివి అనే సంగతి వాడికి ఎప్పటికీ వాడికే కాదు ఈ ప్రపంచానికే తెలియనివ్వను. నా నోటితో నేను చెప్పను అంది యశస్వి పంతంగా. హా, అక్కడికే వస్తున్నాను యశస్వి. ఇదే మనిద్దరి మధ్య జెంటిల్మెన్ అగ్రిమెంట్. ఎప్పటికైనా నీ నోటితో నువ్వే వాడి తండ్రిని నేనే అని చెప్పే రోజు వస్తుంది. అలా చెప్పిన రోజు నువ్వు నా పక్కనే ఉంటావు నా భార్యగా. ఈ రెండూ జరిగే రోజు మనిద్దరం ఆనందంగా ఉండే రోజు తప్పకుండా దగ్గరలోనే ఉంది. ఆ రోజు కోసం ఇప్పటి నుంచే ఎదురు చూస్తూ ఉంటాను కాన్ఫిడెంట్గా అన్నాడు శౌర్య. పగటి కలలు కనకు మిస్టర్ శౌర్య, నేను నీ ఎంప్లాయీగా ఇక్కడే ఉంటాను, రిజైన్ చేయను. నీ పక్కలో బల్లెంలా ఉంటూ నువ్వు దీన్ని స్టార్టప్ కంపెనీ అంటున్నావు కదా, దీనిలో నువ్వు ఎలా ఎదుగుతావో చూస్తాను. డబ్బుందని అహంకారంతోనే కదా నా జీవితాన్ని పాడు చేశావు, ఆ డబ్బే లేకుండా నీకు చేస్తాను. ఏదో జెంటిల్మెన్ అగ్రిమెంట్ అని అంటున్నావు కదా, నీకు ధైర్యం ఉంటే నన్ను నీ పర్సనల్ సెక్రటరీ పోస్ట్లో వేయి. విజయం నీ ఇంటి పేరు అన్నావు కదా, అపజయం అనేది ఎలా ఉంటుందో నీకు రుచి చూపిస్తాను అంది యశస్వి. అమ్మయ్యా, దారిలోకి వచ్చేసిందిగా నా బంగారం అనుకుని గుడ్ లక్ మిస్టర్ పెళ్ళాం అన్నాడు శౌర్య హాయిగా నవ్వుతూ. You idiot, I hate you అంది. But I love you mister పెళ్ళాం అన్నాడు శౌర్య అల్లరిగా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీకు అందరికీ శౌర్య అల్లరి బాగా నచ్చేసిందని అనుకుంటున్నాను. మరి చక్కని కామెంట్ ఇవ్వండి, సబ్లోకి రండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.